కట్టమైసమ్మ అమ్మవారు. ఈ అమ్మ ఇట్లా చెట్టుకు నిలిచిందా పంతులు? చెట్టుకు అమ్మవారు ఇక్కడ వెలిసిందంట కదా?
కింద.
వేప చెట్టుకు నిలిచింది అన్నట్టు. వేప చెట్టుకు నిలిచిన మైసమ్మ తల్లి. ఈమె పోషమ్మ తల్లి. గోపాల్ నగర్. మేమైతే సంవత్సరానికి ఒకసారి వస్తాము ఇక్కడికి, కొబ్బరికాయ కొట్టే పోతాము. అమ్మవారు ప్రతిరూపము మీ అద్దంలో కనబడుతుంది, బంగారు తల్లి, ఈ మైసమ్మ తల్లి. ఈమె పోషమ్మ అమ్మవారు ప్రతిరూపం అద్దంలో చూడండి. యూట్యూబ్ ఉంది, ఛానల్. ఇగో ఈమె మైసమ్మ ప్రతిరూపం అద్దంలో కనబడుతుంది చూడండి. ఈ అమ్మ, ఈమె సింహం వాహనం, సింహ వాహనం కదా అమ్మవారికి, మైసమ్మ తల్లికి సింహం వాహనం అంట ఆ మైసమ్మకి. ఇలా ఇట్లా. జై పోషమ్మ. రోజుకి అందరు బోనాలు పొద్దున ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతాయి బోనాలు?
పొద్దుగాల 7 నుంచి చాలు.
7 నుంచి స్టార్ట్ అవుతాయి. కట్టమైసమ్మ అంటే ఫేమస్. పోచమ్మ తల్లి ఈమె అమ్మవారు, పోచమ్మ అమ్మవారు, బంగారు తల్లి.